ఫ్రెండ్స్, వ్యక్తిని గుద్దేసిన tdp మంత్రి పరిస్థితి విషమం. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, tdp నేత మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి వాహనం బీభత్సం సృష్టించింది. ధర్మవరం మండలం ఎర్రగుంట వద్ద పల్లె రఘునాథ్ రెడ్డి వాహనం బైక్ను ఢీకొట్టింది. అయితే దంపతులకు తీవ్ర గాయాలు కాగా వారిని ఆసుపత్రికి తరలించారు. కనీసం మానవత్వం లేకుండా పల్లె రఘునాథ్ రెడ్డి వ్యవహరించారు. క్షతగాత్రులను పట్టించుకోలేదు. దీంతో రఘునాథ్ రెడ్డిపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానికులపై మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి గన్మెన్లు దౌర్జన్యం చేశారు. అయితే ఇదంతా కూడా సోషల్ మీడియాలో వైరల్ కావడంతో వార్త అంతా బయటకు వచ్చింది. విషయం చంద్రబాబు నాయుడు దాకా వెళ్ళినట్టు తెలుస్తోంది. చంద్రబాబు నాయుడు మాజీ మంత్రిని అయితే మందలించినట్టు తెలుస్తోంది. అటువంటి తరుణంలోనే మీరు చేయవలసినటువంటి సహాయ చర్యలు చేయాలి. అటువంటి తరుణంలో ఎవరిని కూడా విడిచిపెట్టకూడదనే విషయాలు ఆయన గుర్తు చేసినట్టుగా తెలుస్తోంది. ఫ్రెండ్స్, మన లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.